హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే అన్నం అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా నేను మా అత్త అయితే టీ తాగడం కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా పొద్దు పొద్దున్నే సాంబార్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మొన్న అయితే ఇంకా మార్కెట్కి పోయి కాయగూరలు అన్నీ తీసుకొచ్చుకున్నాను కదా, క్యారెట్, ఎర్రగడ్డ, ఇంకా అలాగే దోసకాయ, ఇంకా పాలకూర, బెండకాయలు, ఇంక ఇవన్నీ అయితే కట్ చేసి అయితే సాంబార్ అయితే చేస్తాను. ఇంకా ఒకటే ఐటమ్ చేసినా పిల్లలు తినరు అనమాట. ఇట్లా సాంబార్ చేస్తే ఇంక బాగా తింటారు. ఇంక ఎన్ని రోజులైంది మా ఇంట్లో కూడా సాంబార్ చేయక, ఇంకా అందుకనేసి ఇంక అందరికి మొత్తం ఇంక మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి అయితే ఇంకా ఈరోజు అయితే సాంబార్ అయితే చేస్తాను. ఫస్ట్ అన్నం ఉంచి ఒక సైడ్ కుక్కర్లో పప్పు బ్యాళ్ళు పెట్టి ఇంక ఇక్కడ సైడ్ అయితే ఇంకా కాయగూరలలో కట్ చేసుకొని అయితే సాంబార్కి అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అన్నం అయితే ఉంచుతాను. అన్నం కూడా ఉడికింది ఆల్మోస్ట్. ఇంకా ఇంక మా పిల్లలు కూడా ఎన్ని రోజులైంది ఇంక సాంబార్ తినక ఇంట్లోనే. ఇంకా మనం బయట కట్టించుకొచ్చుకుంటాంలేండి, ఇన్నోటి కాయగూరలు వేయరు. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇంక అన్ని కాయగూరలు, ఇంకోటి పాప వాళ్ళ కాయగూరలు ఎక్కువ తినాలా, ఇంక అందుకనేసి ఇంక ఈరోజు సాంబార్ అయితే చేస్తాను. ఇంకా మా ప్రైజీ అయితే సాంబార్కి అయితే అన్ని కాయగూరలు అన్నీ కట్ చేస్తుంది అనమాట.
మీ ప్రైజే
గ్లోరీ గ్లోరీ
ఏమమ్మా మీరు
ప్రైజ్ అక్కని పిలిచి పిలిచి ప్రైజ్ అమ్మే చేస్తుందా? ప్రైజ్ అమ్మ చేస్తా, ప్రైజ్ అమ్మ చేస్తుంది.
లే ప్రైజ్ నన్ను వీడియో తీ. ప్రైజ్ ప్రైజ్ అక్క కూడా వీడియో తీస్తుంది పొద్దున్నే.
లే ప్రైజీ తీమా.
తీస్తుంది బాగా సలవ ఉండదు. ఎలా సాంబారు అన్నము బాగుంటుంది.
సాంబార్ వేడి వేడి బాగుంటుంది.
ఏమి
వర్షం పడుతూనే ఉండదు కదా, ఎన్ని అవి ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యిందో తెలియదు కదా.
ఐదు గంటల నుంచి
అమ్మ ఐదు నలభైకి లేచి వచ్చి డోర్ కొట్టాయి. ఏమ్మా అంటే తెల్లగేదమ్మా అంటది. పొద్దున్నే పనిచేసింది.
మరి ఇంకా ఏం అమ్మ మూసుకున్నట్లు అని ఐటెంలు అన్నీ బాగా తెచ్చారు. మన నెమ్మర్లో తెచ్చారు కదా.
సాంబార్ ఐటెంలు అంటే వేసిస్తారు వాళ్ళు.
వేస్తారు.
దోసకాయ,
ఇంకా మన దోసకాయలు అవన్నీ మనమే సపరేట్ తీసుకుంటాంలే.
బెండకాయలు, క్యారెట్,
ఇంకా కుక్కర్లో బ్యాళ్ళకైతే కుక్కర్కి రెండు విజిల్కి అయితే పెట్టేనా.
ఆకుకూర, ఎర్రగడ్డ ఇది
బిస్కెట్లు తినకూడదని చెప్పలేదా సారు?
అదే కదా డాడీ.
ఉందా?
ఇస్తాలే ప్రైజ్, నన్ను వీడియో తీ మరి.
అతని వీడియో నాకు వాడి సంగతి
ఇంకా ప్రశస్త ప్రిన్సి పండుకునేరా. ఇయ్యం ఈ టైంకే లేసేది చూడండి, మా సరిగ్గా లేస్తుంది.
ప్రించమ్మ లేస్తుందిలే. ప్రశస్త ఇలా అయింది ఎప్పుడన్నా కానీ వీళ్ళిద్దరు పొద్దుగలగా లేస్తారు.
ప్రిన్సి రాత్రి ఎంతసేపు వరకు వాళ్ళ అత్తని ఎక్కడ పోతే రాత్తా పండుకుందిరా, రాత్తా పండుకుందిరా, వద్దులే అమ్మ.
నువ్వు నా ఫ్రెండ్, నువ్వు నాకు ఇష్టము, కానీ సూదయ్యొద్దు అంటారు. టీ తాగుతారు
తాగుతామే, చాలా బాగుండదు కదా టీ.
టీ
నేను చేసిన టీకి ప్రతిసారి పేర్లు పెడతారు మీరు.
బాగుండదులే, బాగా ఉడికే బాగా ఉడికేదే.
బాగా ఉడికేదే కానీ
నాకు చక్కెర
అసలు ప్రేమలో నేను చేసిన రోజు కోడలు ఇచ్చిన రోజు ఒక్క పేరు కూడా పెట్టదు మా అమ్మ. నేను చేసినప్పుడు చక్కెర తక్కువ అయ్యేదే, టీ పొడి ఎక్కువ అయ్యేదే.
లేదులే, చక్కెర తక్కువ అయ్యేదిలే.
యాలేదు సక్కి రోటి లేదా ఆత, బాగున్నది టీ.
దానికే ఇది ఒక ట్రిప్ ఇస్తే ఇంకా సరే.
నేను నూనె ఇంకా
ఇంకా నీళ్ళు ఎక్కువ వస్తే మంచి నీళ్ళు అది సుంకులు పడతావు కదా, అందుకోసం.
పొద్దు పొద్దున్నే నీళ్ళు పడుతుంటుంది, టీ ఇద్దాం వేడి వేడిగా. నేనంటే టీ చక్కెర లేదు పాప, టీ పొడి ఎక్కువ అంటది.
అత్త పడేసిన అదే చూడు.
చాలా రోజుల తర్వాత చూడు అదిన బాగా చేయ సాంబార్.
చేస్తాలే గ్లోరీ,
ఇందులో ఉద్దిపప్పు, పుణుకుర పప్పు, ఉదురబ్యాళ్ళు
వద్దు ఇంకా దాంట్లోకి ఏమైనా పికిళ్ళు ఉంటే బాగుంటుంది అనమాట పప్పులేకి.
అని చేసుకుంటే ఇంకేయాలి సాంబారు.
చేతాం గ్లోరీ. చేసి ఆ డబ్బాలకు నింపెట్టుకుంటే ఎప్పుడన్నా పప్పు అన్నంలో కూడా తినేకి ఉంటుంది.
ఏంటివి
చికెన్ పికిలు, మటన్ పికిలు అట్లా చేసి
ఇంకా మామిడి మామిడికాయ చట్నీ అయితే అసలుకే తినబిద్ది కదా. ఏమన్నా అంటే హాస్టల్లో ఒక డబ్బా ఇంత పెద్దది పెట్టింటారు, ఇంకా అదే తినాల.
చేస్తా చేస్తా చేసి వాటికి ఎత్తి పెడితే డబ్బాలకి.
ఒకసారి చేసింటారు కదా.
యాడా గ్లోరీ వాళ్ళు వచ్చే లోపలనే సగం తినింటివి మాము.
ఎంత బాగా తరిమాను కదా. ఇది దోసకాయ, ఎర్రగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి కొన్ని వేసాను, పిల్లలు తింటారని. లైట్ వేసాను బెండకాయలు అసలుకే తినం మరి. టమాటా, వంకాయలు ఇట్లే నీళ్ళల్లోనే పెట్టామన్నమాట, ఎందుకంటే తాలింపు ఇచ్చేలోపు చేరుతాయని.
దిట్టంగా చెప్పు, చేయలేకపోతావు.
గట్టిగా చెప్పంటారు మా అమ్మ. ఈ చలికి ఆ మాటలేసేమో వర్షం ఉన్నది, చలి చలి పెడుతుంది. నాకు స్వెటరే లేదు,
నాది వేసుకో ఉండదు కదా గ్లోరీ.
పైన కట్టుపడేసాం సన్ సైడ్ మీద.
ఆవు తీయాలి అన్నీ. ఇంకా ఇంకా నూనె అయితే ఈటెక్కింది. ఇంకా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేయచ్చు. ఇంకా అలాగే టమోటా కూడా వేస్తాను, దోసకాయ,
అన్ని కూరగాయలు వేసి మగ్గించుకోవడమే కదా అదన.
ఇంకా అన్ని కూరగాయలు వేసి మగ్గించి పసుపు వేసి తగినంత ఉప్పు వేసి కారం వేసి నీళ్ళు వేయాలన్నమాట. ఇంకా బ్యాళ్ళు కూడా ఉడికేవే
బేళ్ళ కట్టు ఉంటుంది కదా పైన,
ఉంటుంది, కొంచెం ఉంటుంది. మనం తక్కువ వేస్తే తక్కువ ఉంటుంది, ఎక్కువ వేస్తే ఎక్కువ ఉంటుంది.
బేళ్ళు అదుముకొని దాంట్లోకి కలపాలి కదా. ఇంకా
అన్నీ కాదనుకొని దీంట్లో కలపాల. నీళ్ళు వేసిన తర్వాత కలపాలి దాన్ని.
నాన్ వెజ్ చేసినప్పుడు అంత అన్నా ఇంత ఎగ్జైట్మెంట్ లేదు, కానీ సాంబార్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇంకా కరివేపాకు కూడా వేస్తాను.
పచ్చి కరివేపాకు వేస్తే స్మెల్లే వేరు. ఇంకా
కాయగూరలు అయితే ఆయిల్లో వచ్చేసి బాగా మగ్గాలన్నమాట. బాగా మగ్గితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా అలాగే ఫైనల్గా వచ్చేసి వంకాయలు వేస్తాను.
నేను ఏమనుకుంటే వెజిటేబుల్ రైస్ పొటాటో కర్రీ చేసుకుందాం అనుకుంటా.
అట్లు కూడా చేసుకుందాం, ఇంకా ఉన్నాయి కాయగూరలు,
ఉంటే సరిపోలే.
రేపు చేద్దాంలే.
ఉమ్.
మా ప్రశస్తకు చాలా ఇష్టము క్యారెట్ కానీ, ఎక్కడైనా పెళ్ళిళ్ళకి కానీ ఏమన్నా ఫంక్షన్లు జరిగినప్పుడు కొంతమంది సాంబార్ అన్నం పెడతారు కదా, ములక్కాయలు కానీ ఆమెకు చాలా ఇష్టం అనమాట.
ప్ర
ఇక్కడ ములక్కాయలు ఉన్నో లేదో మా అత్తకు చెప్పని చెప్పలేదు, గుర్తు రాలేదు నాకు.
మన ఊర్లో ఏమన్నా తక్కువ రేటు ఉండేటివి తెచ్చుకొని అమ్ముతారులే, ఎక్కువ ఉండేటివి తీసుకురారు.
తెస్తారనమాట. ఎక్కువ ఉంటే తేరు, ఎందుకంటే వాళ్ళకు కూడా గిట్టుబాటు కావాలి కదా, అందుకనేసి వాళ్ళు కూడా రేటు తక్కువ ఉండినవే తీసుకొస్తారు.
మనం ఆ, టౌన్ పోవాల్సి వస్తుంది అనమాట.
ఇంకా కాయగూరలల్లా తొందర మగ్గాలంటే ఉప్పు పడితేనే తొందర మగ్గుతుంది. ఉప్పు కూడా వేస్తున్నాను,
ఉప్పు పసుపు. ఆ. అసలు ఉప్పు విషయంలో అయితే చాలా సార్లు తిట్టించుకుంటాం మేము ఇంట్లో.
చాలా తక్కువ వేస్తామన్నమాట.
ఉమ్.
ఉప్పు కరెక్ట్ వేయకపోతే ఇంకా తిడుతూనే ఉంటారు. ఇంక సన్నుప్పు డబ్బా ప్రతాప్ అయితే వేసిందేమో డబ్బా పెట్టుకుంటాడు ముందు.
అన్నం వేసిందేమో సాల్ట్ తీసుకొని పోయి కూర్చుంటాడు అనమాట.
ఎవరన్నా ఇల్లు తీసుకొని పోతారు కదా, ఇంకా ఉప్పు డబ్బానే తీసుకొని పోతాడనమాట చిన్నుప్పు. నేనుండి కరెక్ట్ వేసింటానంట, నువ్వు ఇంకా ఇట్లా ఒక పదేళ్ళు చేసినా కూడా ఉప్పు కరెక్ట్ అయ్యవు. నాకు ఒకటి భయము, ఉప్పు తక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు కానీ ఎక్కువ వేసుకుంటే మరి తక్కువ అయ్యలేదు కదా ఎంత చేసినా.
పదేళ్ళవే.
ఇంక అందుకనేసి తక్కువ వేసి అలవాటు పడేది భయం అనమాట. ఉప్పు వేసేటప్పుడు భయపడతాను అంతే.
మా అమ్మ అయితే ప్రమిళ ఉప్పు కాలేదు చూడమ్మ అంటది. వదిన నిన్న నిధి అగర్వాల్ హీరోయిన్ అనమాట, ఎమ్మిగనూరులో వచ్చిందంట టౌన్లో. పోలేదు మేము.
మా ఊరు నుంచి కూడా చాలా మంది పిల్లలు పోయిరు అనమాట, మేము పోలేదు.
ఉమ్.
సాయంత్రం మా మరిది కృప చూపిస్తే చూస్తామన్నమాట.
ఉమ్. ఆ, ఈ స్మార్ట్ శంకర్ సినిమాలో సెకండ్ సెకండ్ హీరోయిన్ అనుకుంటా ఆమె.
ఆ హీరోయిన్
అన్న కూడా వెయ్యండేమో.
పోయింటారు, ఎందుకంటే ఇంక వస్తుందని తెలిసి ఖచ్చితంగా పోతారు. ఇంకా
మాకు దగ్గర అనమాట టౌను. అంత దగ్గర వచ్చినా చూడనిక్కలేదు మాకు. అంటే మాకు పొద్దున్న తెలుసా.
కొంచెం ముందు తెలిసినా కూడా పోతుండే. అయినా మంది దండిగా పోయింటారులే పోరి.
పోతుంది అదే కదా.
ఆ మందిలో ఈ పిల్లల్ని పట్టుకొని ఎక్కడ పోతాం చెప్పండి.
ఆ.
ఇంకా కాయగూరలంతా ఇంకా కారం ఉప్పు పసుపులోనైతే బాగా మగ్గేవే. ఇంకా ఇప్పుడైతే మనం బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకొని పక్కనైతే రామ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బ్యాళ్ళు అయితే దీంట్లోకి వేసేస్తాను.
ఉమ్. ఇప్పుడైతే సాంబార్.
మా విటారాం చిన్నం పొద్దున్నే ఫోన్ చేసింది అనమాట, వర్షం పడుతుందా లేదా పాప అంటే, ఇక్కడ కూడా పడుతుందా చిన్నం అంటే మా ఊర్లో కూడా పొద్దున్న నుంచి పడుతుందని చెప్తుంది అనమాట. మా అత్త ఫోన్ మాట్లాడుతున్నది. ఇప్పుడే మా అత్త అంగడి అయితే ఇంకా ఎన్ని వేసినా మనం సాంబార్ మసాలా వేయకుంటే సాంబార్ టేస్ట్ అనిపిదు అనమాట. అందుకనేసి ఇంక మా అత్త ఈ చినుకుల్లో పోయి అయితే సాంబార్ పొడి అయితే తీసుకొచ్చింది. ఇంకా లాస్ట్కి అయితే వేసుకుందాము.
వారం పోయింది, వచ్చే వారం కూడా ఎప్పుడు పోయింది. అతనే.
ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని అయితే ఇంకా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అంత ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంక లాస్ట్కి అయితే ఇంకా సాంబార్ పొడి వేస్తే సాంబారు రెడీ అయినట్లే. ఇంకా అందరు చినుకులు వచ్చేదానికి అట్లే ఆ బెడ్షీట్లోనే ముదురుకొని ఉన్నారనమాట.
ఎక్కడోళ్ళు ఎక్కడే అనిగినారు.
అసలు పొద్దున్నుంచి చినుకులు ఆగుతూనే లేదు, అట్లే పడుతుంది తెల్లవారం అంతా పడుతున్నది.
ఇంకా పడుతుందా వర్షం?
ఇక ఇంకంతా వంటల వంట అయితే అయిపోయింది. ఇంకా ఇంకా అందరు తినాలన్నమాట. చినుకులు పడుతుంటే టైమే కనిపించట్లేదు కానీ దండిగా అయింటారు టైం అయితే. టైం ఎంత అయిందో తెలియదు, ఎనిమిదిన్నర అయిందంటే టైం అయితే. ఇంకా అన్నం తినే టైం అయితే అయ్యింది. ఇంకా తినాలా, సాంబారు అన్నం అయితే రెడీ అయింది. ఇంకా వేడి వేడి సాంబార్ అన్నం అయితే తిన్నాము. వంటల వంట అయితే అయిపోయింది. ఇంకా ఇంకా అందరు తినాలన్నమాట. చినుకులు పడుతుంటే టైమే కనిపించట్లేదు కానీ దండిగా అయింటారు టైం అయితే. టైం ఎంత అయిందో తెలియదు, ఎనిమిదిన్నర అయిందంటే టైం అయితే. ఇంకా అన్నం తినే టైం అయితే అయ్యింది. ఇంకా తినాలా, సాంబారు అన్నం అయితే రెడీ అయింది. ఇంకా వేడి వేడి సాంబార్ అన్నం అయితే తిన్నాము.
నువ్వు తింటివాను. సాంబార్ చేసాం మనం.
ఎవరుమా?
అత్త
పెద్ద పెద్దత్త
పెద్దత్త బాగుండవా తాను? అత్త
అత్త
ఇది స్పీకర్ పెడదాంది, ఫోన్ బయట పెట్టేసేత్త ప్రైజ్.
బయట పెట్టి ప్రైజ్ అక్క. అత్త గట్టి మాట్లాడాలా.
అతాను
అత్త
బాగున్నావా తాను? అన్నం తింటివే?
బాగున్నాలే, నువ్వు బాగున్నావా?
మా
చూది పెట్టారు నాకను.
జ్వరం జ్వరం వచ్చేది కదా,
సూది పెట్టేది అత్త.
ఆ, తగ్గేదిరా ఇప్పుడు?
అత్త సూది పెట్టేదంటది,
అత్త సూది పెట్టేదాను.
తగ్గే
తగ్గేదా తాను.
మామ బాగున్నాడాను.
పండగ మా ఊరికి రాను ప్రైజే.
మీరే రండి,
మీరే రాండి తాను.
మీరే రండి, నాయన వస్తాడును.
నువ్వు మీ అక్కలు అందరూ, మీ అమ్మలు, మీ అవ్వలు, మీ తాతలు అందరు రండి.
మీ
మా ఫ్యామిలీ వస్తే మీ ఇల్లే పట్టదు. ఇంకా
ఏ- ఏమమ్మా మీ ఫ్యామిలీ అయితే ఏం భయపడము, రాండమ్మా.
మీరే రండి అత్తాను, నాయన వస్తాడు.
నా బిడ్డలు పెద్దగా అయినాక వస్తారు లేచినమ్మా, మీరే రాండి ఇప్పుడు.
ప్రించి ప్రైజీ మా నాయన వస్తాడు, నువ్వే రాస్తాను.
మేము ఎప్పుడు అట్లే ఉంటాంలే, కానీ మీరు రారు కదమ్మా, రాండి అంటాను.
పాప ప్రైజీ
వస్తాం వస్తాం లేచినమ్మా, మీ తమ్ముడు వస్తాడు రాండి. ఇంకా మా మా నాయన వస్తాడు రా తాను.
ఆ,
అత్త అను.
కాదు, మామ వస్తాడు, బండి మీద రాండి. నువ్వు ప్రతాప్ అక్క అక్క ఐరక్క రండి.
అంటది అమ్మ.
వస్తారా?
వస్తానులే తాను.
ఏందిరా లోపల పోమంటే ఏమి వర్షం లెక్క పెడుతున్నావా?
ఇట్లే బయటకు వస్తే అస్సలు తగ్గుతూనే లేదు, పొద్దున్న నుంచి ఇట్లే పడుతుండదు అనమాట. ఇంట్లో ఉందామంటే కరెంటు కూడా లేదు పొద్దున్న నుంచి.
కరెంట్ అయితే లేదులేండి ఈ వర్షానికి, ఇంకా ఉండడం లేదు కరెంట్ అయితే.
నేను ఇక్కడ నిలబడింది చూసి ఏమమ్మా హోటల్ దగ్గర నిలబడి చింత చేస్తున్నావా అని అంట.
అంటారు మళ్ళీ నువ్వు ఇక్కడ వచ్చి నిలబడితే. ఇంకా ఇంక వేడి వేడి సాంబార్ చేసినారు, ఇంకా తిని కూర్చోవడమే. ఇంక ఎందుకంటే ఈ ఇంట్లో ఉండక తప్పదు వర్షానికి. ఇంక అసలు బయటికి వెళ్ళాలంటే కూడా ఏ పని కూడా అవ్వట్లేదు. సో కాబట్టి మంచిగా ఇంట్లోనే తిని ఉండాలి. ఇంకా వెళ్దాం. ఇంక ఇంట్లో ఉంటే ఇంక ఇంట్లో గోల మామూలుగా లేదు, పిల్లల్ని ఫైటింగ్ల మీద ఫైటింగ్లు చేస్తున్నారు. ఇంకా గోల భరించక తప్పదు ఈ పది రోజులు. ఓకేనా? అండ్ ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ మంచి వీడియో అయితే ప్లాన్ చేయాలి ప్రమీలతోన. చూద్దాం ఏం చేస్తుందో. ఇప్పుడు వర్షం పడినప్పుడు ఏదైనా జరుగుతుంది.
ఇట్లుండాలా మనకు కూడా ఇట్లా ఉండాల్సిందే. ఇంటి ముందు ఎలివేషన్ దగ్గర కనిపిస్తుండదు. వీళ్ళు కూడా అంటే ఇద్దరు కొడుకులేండి, ఇటు వరకు ఒకరికి పోతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ పోతుంది, వీళ్ళు కూడా ఇరుకు అవుతుంది. ఇప్పుడు ఎవరికి పెళ్లి కాలేదు కాబట్టి ఫ్రీగా ఉంది ఇందు నుంచి అటు వరకు.
ఓకే, వర్క్ ఇక్కడ దాకా అయితే అయింది అబ్బా. ఇంకా
మొన్న అయితే పోయింది మా బొంబాయి, అంటే మా చిన్నత్త అయితే బొంబాయికి అయితే పోయింది. ఇంక మా మామ ఒక్కడే ఉన్నాడు, మా మరిది కూడా ఉండే మొన్ననే వాయనమాట. మా మామ ఇంకా మాతోనే అన్నం తింటాడు. వేసుకోరావాలి, వర్షం పడేటట్లు ఉండేది, అందుకని అట్లే ఉన్నాం ఎక్కడోళ్ళు ఎక్కడ ఇంట్లోనే.
హాయ్.
ఏ ఏ ఊరికి వెళ్ళావురా? ఏ ఊరికి వెళ్ళావురా నువ్వు?
అవ్వ.
అవ్వా,
ఆ.
అల్లరి తగ్గిస్తే బాగుంటుంది ఇంట్లో.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ప్రైజ్.
ప్రేజు హాయ్ చెప్పురా. ప్రేజీ అన్నం తింటా? ప్రేజీ నువ్వు తిట్టా? నువ్వు దిగమ్మా, నువ్వేం పైన ఉన్నావు?
ఈ అమ్మ కూడా
అదిగో చేతిలో పెన్ను చూడండి, వెనక గీతలు చూడండి. ఇదే చూడండి మాకు ఇంట్లో వచ్చిన మా బాధ.
ఆడ తింటారు.
ఎన్నిసార్లు చెప్పినా మీరు అంతే పని మారరు. ఫ్రెండ్స్ రండి అన్నం తిందాము. ఇంకా మన ప్రమీల అయితే అందరికి అన్నం రెడీ చేస్తుంది తినాలని చెప్పేసి.
నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్
కూర్చోండి, అన్నం తినని టైం అవుతుంది. ఇదిగోండి ప్రమీల మంచిగా సూపర్ చేసింది సాంబార్ అయితే.
సాంబారు ఇస్తుందేమో, ఇస్తుంది.
నీకెవరు నేర్పించిండ్రా సాంబార్ చేయడం?
ఎవరు నేర్పించలేదు, నాన్న చూస్తే ఒకసారి చేసేటప్పుడు.
అవునా? లేదు మంచిగా చేస్తావు.
ఏమైనా ఫంక్షన్లు జరిగితే చాలు సాంబార్ అన్నమే చేస్తుండ్రి, చూసి నేను కూడా నేర్చుకుంటారు చేస్తాను మనకు ఒక ప్లేట్లోనా.
వేడి వేడి సాంబార్ అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వర్షంలో ఏం చేయలేం కాబట్టి తినడమే చేస్తాము.
తిను ప్రతాప్, టేస్ట్ ఎట్లుండో చెప్పు.
కూర్చోమ్మా.
బాగుందిలే, టేస్ట్ బాగుంది. చూసి ఇంకా చూసే చెప్పొచ్చు.
నువ్వు నువ్వు నా పక్కన కూర్చుంది.
కొంచెం అయింటే ఉప్పు తక్కువ ఉంటుంది కానీ ఇంకా అంతకుమించి ఏముండదు, అంతా బాగుంటుంది.
చూసి అట్లా చెప్తారు తింటే.
కూర్చో.
నిజంగా చెప్తున్నా, అబద్ధం చెప్పట్లేదురా నేను.
రాతా నువ్వు కూడా రా.
తిను
ఇంకోటి పిల్లలకి కాయగూరలు వేసి సాంబార్ చేస్తాను.
ఫస్ట్ నుంచి.
తీసుకున్నాను.
ఇంకోటి పిల్లలకి కాయగూరలు ఉన్నాయి కదా, కాయగూరలు తింటే మంచిది అనేసి ఇంక సాంబార్ అయితే చేశాను అనమాట.
నువ్వా?
ఇదేం చేయడం అంటే అయితే కాదు, సాంబార్ అయితే ఇంకా అన్ని కాయగూరలు కలిస్తే వాళ్ళు తింటారు అన్నట్టు.
తెస్తాను నేను, అన్వేషణ తెస్తాను.
ఇంకా క్యారెట్ కానీ దోసకాయ కానీ ఇవంటి తింటే మంచిది కదా, అందుకనేసి మా పిల్లల కోసం అనమాట.
చెక్కలు ముక్కలు వచ్చాను ఆయన
ఇంకా సాంబారు ప్రతిసారి పిల్లల కోసం పిల్లల కోసం అని అంటావు కదా ప్రమీల, అట్లాది ఏం లేదు. ఇంకా ఎంత దండిగా చేసాను చూడండి సాంబారు. ఈ సాంబార్ అయితే మా ఫ్యామిలీ మొత్తానికి అవుతుంది.
తినేరా.
తినండి ప్రశస్త, బాగుండదా ప్రశస్త? బాగుండదా?
బాగుందా లేదా చెప్పండి మరి.
ఇదే
ఐరా సాంబార్ is గుడ్డా?
సూపర్.
ఓకే.
తిండి.